హాయ్ వియర్స్, ఎండాకాలం వచ్చేసింది కదండి. చాలామంది వడియాలు అయితే పెట్టుకుంటారు. సో ఈరోజు అయితే నేను మీకు గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. నాకు కూడా రాదండి, మా అమ్మగారు చేస్తున్నారు. సో ఇది చూసి నాలాంటి రాని వాళ్ళు నేర్చుకుంటారని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ వడియాలకైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఇందులోంచి వాటర్, అది దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో దాంట్లో ఉన్న వాటర్ అంతా మనం పిండేసుకోవాలి. ఉప్పేసి బాగా అలాగా మిక్స్ చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో చూసారా, చాలా గట్టిగా కలుపుకుంటున్నారు. అలా పిండుకోవడం వల్ల, అలా కలుపుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అదంతా కలుపుకున్నాక ఉప్పేసి తర్వాత గట్టిగా టైట్ చేసుకుని ముడేసేసుకోవాలి టైట్గా. ఆ తర్వాత ఏం చేస్తామంటే మన ఇంట్లో ఉన్న ఏదైనా బరువుని దాని మీద పెడతాం. మేమైతే రుబ్రాలు, సందుకాలు అవి ఉంటాయి కదండి, అవి పొత్రాలు అవి పెట్టారు. సో దానివల్ల ఏంటంటే తిరగలి అవి పెట్టడం వల్ల కొంచెం మా ఇంట్లో బరువైనవి అవి ఉన్నాయి కాబట్టి అవి పెట్టుకున్నాం. మీరు ఏమేమి చేస్తారంటే వాటర్ టిన్ ఉంటుంది కదా ఇంట్లో, 20 లీటర్స్ వాటర్ టిన్, దాన్ని అయినా అలాంటివి ఏమన్నా బరువైనవి ఏదైనా పెట్టుకుంటే దాంట్లో ఉన్న వాటర్ వచ్చేస్తుంది. చూసారా, మేము ఉప్పు వేయడం వల్ల దాంట్లో ఇలాగ చేత్తో ప్రెస్ చేయగానే గట్టిగా వాటర్ వస్తుంది. ఇవి మేము తిరగలి అవి పెట్టగానే కూడా మిగతా వాటర్ అంతా కూడా దాంట్లోంచి వచ్చేసింది. అలా కొన్ని గంటలు అలా వదిలేస్తే ఇంకా వాటర్ కంటెంట్ అంతా ఆ బరువుకి మొత్తం అందులో నుంచి డ్రై అయిపోయి వచ్చేస్తుంది. అప్పుడు ఆ ముక్కల్లోకి మనం మినపప్పు అయితే తీసుకోవాలి. ఈ మినపప్పు మనం ఎలా రుబ్బుకోవాలంటే మనం గారెల పిండి రుబ్బుకుంటాం కదా గట్టిగా, అలా రుబ్బుకోవాలి. ఇందులోకి మనం జీలకర్ర, పచ్చిమిర్చి కచ్చాపిచ్చాగా పేస్ట్ చేసుకొని అది వేసుకోవాలి. ఇక్కడ మాకు కొంచెం పేస్ట్ బాగా పేస్ట్గా అయిపోయింది. మీరైతే కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో వేసుకోండి, బాగుంటుంది. ఈ పేస్ట్ని ఆ మినప్పిండిలో గట్టిగా రుబ్బుకున్న మినప్పిండిలో కలుపుకోవాలి బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం నీళ్ళు తీస్తాం కదా, ఆ ఉప్పు ఆ ముక్కలకి ఉండదు. సో ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని ఆ మినపప్పులో ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ పోయాక ఆ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి, ఆ ముక్కలన్నిటికీ కూడా పట్టేలాగా. ఆ తర్వాత వచ్చేసి మనం కలుపుకున్నాక పైన ఎండలో ఎండబెట్టుకోవాలండి. అయితే ఇది క్లాత్ మీదైనా ఎండబెట్టుకోవచ్చు, ఏదైనా ఫ్లెక్సీ షీట్స్ ఏ షీట్ల మీదైనా ఎండబెట్టుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ మీదైనా మనం వడియాల కింద పెట్టుకుంటే బాగుంటాయి, ఈజీగా కూడా వచ్చేస్తాయి. చూసారా, ఇలా వడియాల కింద పెట్టుకోవాలి.
ఒక 2 డేస్ ఎండలో ఎండితే బాగుంటాయండి. ఇవి గట్టిగా ఎండ వస్తే ఇప్పుడు ఎండలకి వన్ డేకే ఎండిపోతున్నాయి. సో మాకైతే వన్ డేకే బాగా ఎండిపోయినాయి. సో ఇంకా మీకు ఎండ లేదని డౌట్ ఉంటే ఒక 2 డేస్ ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇంకో ఒక రోజుకే మాకు ఇలాగ అయిపోయినాయి, మొత్తం అన్నీ ఎండిపోయి మేము పెట్టుకున్న వడియాలన్నీ ఇవి. మాకు సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఈ సంవత్సరం అంతా అందరికీ మాకు సరిపోతాయి ఇవన్నీ. సో చూసారా, ఆ మినప్పిండి వచ్చేసి మొత్తం ఒక 3 కప్పుల ముక్కలకి ఒక కప్పు మినప్పిండి వేస్తే సరిపోతుందండి. చూసారా, వడియాలు రెడీ అయిపోయినాయి. నూనెలో డీప్ ఫ్రై చేసుకొని తినేయడమే.